గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. రాష్ట్రంలో కొత్త మద్యం బ్రాండ్లు దరఖాస్తుల ఆహ్వానం 15 వరకు గడువు, ఆ తర్వాత 10 రోజుల్లో ఆన్లైన్లో బహిరంగ విచారణ. బ్రాండ్లపై అభ్యంతరాలుంటే చర్యలు. కొత్త దేశీయ విదేశీ మద్యానికి ఛాన్స్. ప్రస్తుతం రాష్ట్రంలో 53 కంపెనీల మద్యం. రాష్ట్రంలో కొత్త మద్యం బ్రాండ్లు వస్తాయంట. దరఖాస్తుల ఆహ్వానం 15 వరకు గడువు, ఆ తర్వాత 10 రోజుల్లో ఆన్లైన్లో బహిరంగ విచారణ. బ్రాండ్లపై అభ్యంతరాలుంటే చర్యలు. కొత్త దేశీయ విదేశీ మద్యానికి ఛాన్స్. ప్రస్తుతం రాష్ట్రంలో 53 కంపెనీల మద్యం. ఇంకా అదనంగా కొత్త బ్రాండ్లు రానున్నాయి రాష్ట్రానికి మద్యానికి సంబంధించి అన్నట్టుగా చూసుకోవచ్చు. దానికి సంబంధించి దరఖాస్తులు కూడా చేసుకోవచ్చు అంట కొత్త మద్యం విక్రయించడానికి గాను. ఈ విధంగా ఇంకా దానిపై బ్రాండ్లపై అభ్యంతరాలు ఉంటే కూడా చర్యలు తీసుకుంటారంట. టన్నెల్ నిండా బురద, సొరంగం లోపల చిక్కుకున్న వారి పరిస్థితిపై తీవ్ర ఆందోళన. టీబీఎం నుంచి 400 మీటర్ల వరకు కూరుకుపోయిన మట్టి, ఐరన్ షీట్లు. నిమిషానికి 3500 లీటర్ల దాకా సొరంగంలోకి వస్తున్న ఊటనీరు. సవాల్గా మారిన నీటి తొలగింపు. 3 రోజుల పాటు సహాయక చర్యలు కొనసాగితేనే పరిస్థితి కొలిక్కి. ఎన్డీఆర్ఎఫ్, ఆర్మీ, హైడ్రా ఆధ్వర్యంలో సహాయక చర్యలు. 2.5 మీటర్ల ఎత్తున పేరుకున్న బురద. సహాయక చర్యలపై సీఎం ఆరా. సీఎం రేవంత్కు రాహుల్ ఫోన్. కార్మికులను రక్షించేందుకు ఉన్న ఏ అవకాశాన్ని వదులుకోవద్దని సూచన. ఎస్ఎల్బీసీ టన్నెల్లో సహాయక చర్యలను పరిశీలిస్తున్న మంత్రి జూపల్లి కృష్ణారావు. సొరంగంలో భారీగా ఊటనీరు. విధంగా ఇంకా టన్నెల్లో ఇంకా 8 మంది ఆచూకీ లభించలేదు అన్నట్టుగా చూడొచ్చు. ఇక్కడ వాళ్ళు ఏ విధంగా ఉన్న పరిస్థితి అనేది ఇంకా మనకు ఇక్కడ వాళ్ళు సమాచారం రాలేదన్నట్టుగా చూడొచ్చు. ఇంకా సహాయక చర్యలు కొనసాగుతూనే ఉన్నాయి. ఇది 3 రోజుల వరకు సహాయక చర్యలు అందిస్తే తప్ప ఇక్కడ దాని కొలిక్కి రాదన్నట్టుగా చెప్పుకొస్తారు. ఇక్కడ దోమలపెంట, ఇక్కడ శ్రీశైలం ఎడమగట్టు కాలువ సొరంగ మార్గంలో పైకప్పు కూలిన ఘటనలో సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. టన్నెల్ లోపల 2 ఇంజనీర్లు, 2 ఆపరేటర్లు, 4 కార్మికులు చిక్కుకోవడంతో వారిని కాపాడేందుకు ఎన్డీఆర్ఎఫ్, సింగరేణి రెస్క్యూ బృందాలు, హైడ్రా, ఇండియన్ ఆర్మీ స్పెషల్ బెటాలియన్ల ఆధ్వర్యంలో శనివారం రాత్రి 10:30 నుంచి సహాయక చర్యలు ప్రారంభమయ్యాయి. ఆదివారం సాయంత్రం వరకు 3 బృందాలు లోపలికి వెళ్లాయి. అయితే సొరంగంలో దాదాపు 2.5 మీటర్ల నుంచి 3 మీటర్ల ఎత్తున బురద పేరుకుపోవడం, నిమిషానికి 3500 లీటర్ల వరకు ఊటనీరు వస్తుండటం, ప్రమాదం జరిగిన తర్వాత పేరుకుపోయిన నీరు నిల్వ ఉండటంతో శనివారం అర్ధరాత్రి 10:30 వరకు జరిగింది సహాయక చర్యలు.
ప్రమాదం జరిగినప్పటి నుంచి నిన్న కూడా ఇంకా కొనసాగుతూనే ఉంది. ఈ విధంగా అయినా కూడా బురద నీటి మట్టం పెరగడంతో అక్కడ సహాయక చర్యలు కొనసాగించడానికి కూడా ఇబ్బంది ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఇంకా 8 మంది ఆచూకీ లభించలేదన్నట్టు చూడవచ్చు. ఆ 8 మంది పరిస్థితి ఆశాజనకంగా లేదు. చిక్కుకున్న వారిని పేర్లతో పిలిచినా వారి నుంచి స్పందన రావడం లేదు. టన్నెల్ లోపల భయానక పరిస్థితి. 23 నుంచి 25 అడుగుల మేర శిథిలాలు. ఆ 42 మంది అదృష్టవంతులు. నీళ్లతో సహాయక చర్యలకు ఆటంకాలు. ప్రధాని మోడీ, రాహుల్, సీఎం రేవంత్ పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు. ప్రమాదాన్ని బీఆర్ఎస్ చిల్లర నాయకులకు వాడొద్దు, ఉత్తమ్ జూపల్లి. ఈ విధంగా బీఆర్ఎస్ వాళ్ళు చిల్లర రాజకీయాలకు వాడొద్దు ఈ ప్రమాదాన్ని అన్నట్టుగా ఇక్కడ జూపల్లి కృష్ణారావు వెల్లడిస్తారు. ఈ విధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతారు. అదేవిధంగా దీన్ని ఈ ప్రమాద సంఘటన జరిగిన ప్రమాదాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, అదేవిధంగా రాహుల్ గాంధీ, సీఎం రేవంత్ రెడ్డి కూడా ఇక్కడ పర్యవేక్షణలో జరుగుతుందన్నట్టుగా చూసుకోవచ్చు. కేంద్ర బృందాలు ఎన్డీఆర్ఎఫ్ ద్వారా కూడా ఇక్కడ ఈ ప్రమాదంలో సహాయక చర్యలు అందిస్తున్నాయి అన్నట్టుగా చూడవచ్చు. ఆ 8 మంది పరిస్థితి ఆశాజనకంగా లేదు, పేర్లతో పిలిచినా ఇక్కడ ఎలాంటి స్పందన లేదన్నట్టుగా ఇక్కడ వార్త చూడొచ్చు మనం. మధ్యప్రదేశ్లోని Bageshwar Dham medical and research institute శంకుస్థాపన కార్యక్రమంలో మోడీ హిందువులపై దాడి, అదే బానిస మనస్కుల అజెండా, సమాజ విభజన, ఐక్యత విచ్ఛిన్నమే వారి లక్ష్యం, విదేశీ శక్తుల అండదండలతో దేశాన్ని బలహీనపరిచే యత్నం, మహాకుంభమేళా విమర్శకులపై మోడీ ఆగ్రహం. ప్రయాగరాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాను విమర్శిస్తున్న ప్రతిపక్షాలపై ప్రధాని మోడీ విరుచుకుపడ్డారు. బానిస మనస్తత్వం ఉన్నవారు హిందూ మత విశ్వాసాలపై అదే పనిగా దాడి చేస్తున్నారని ధ్వజమెత్తారు. ఆదివారం మధ్యప్రదేశ్లోని చతర్పూర్లో Bageshwar Dham medical and research institute శంకుస్థాపన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. ఓ వర్గం నేతలు హిందూ మతాన్ని అవహేళన చేస్తున్నారని, వివిధ విదేశాల దన్నుతో దేశాన్ని బలహీనపరచాలని మధ్యప్రదేశ్లోని Bageshwar Dham medical and research institute శంకుస్థాపన కార్యక్రమంలో మోడీ హిందువులపై దాడి అదే బానిస మనస్కుల అజెండా, సమాజ విభజన, ఐక్యత విచ్ఛిన్నమే వారి లక్ష్యం, విదేశీ శక్తుల అండదండలతో దేశాన్ని బలహీనపరిచే యత్నం, మహాకుంభమేళా విమర్శకులపై మోడీ ఆగ్రహం. ఎవరైతే ఈ కుంభమేళాను విమర్శిస్తారో వాటిపై మోడీ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ విధంగా హిందువులపై దాడి జరుగుతుంది అన్నట్టుగా ఈ కార్యక్రమంలో నరేంద్ర మోడీ పాల్గొని ఈ హిందూ మత గొప్పతనాన్ని గురించి మాట్లాడినట్టుగా చూడొచ్చు. మోడీ, ట్రంప్ నేను మాట్లాడితే ప్రజాస్వామ్యానికి ముప్పు అంటున్నారు. ఉదారవాదులవి ధ్వంస ప్రమాణాలు, వారి అబద్ధాలని ప్రజలు నమ్మట్లేదు, ఇటలీ ప్రధాని మేలోని. ఈ విధంగా మోడీ, ట్రంప్ ఈయన మాట్లాడితే అంటే ప్రజాస్వామ్యానికి ముప్పు అంటున్నారు. ఉదారవాదులవి ద్వంద్వ ప్రమాణాలు, వారి అబద్ధాలని ప్రజలు నమ్మేట్లు లేదు, ఇటలీ ప్రధాని మెలోని తెలియజేస్తారు.
శోభ 50.5 అడుగుల ఎత్తైన పంచతల గోపుర తాపడానికి 68 కిలోల పసిడి వినియోగం. సీఎం రేవంత్ దంపతుల ప్రత్యేక పూజలు. 5 రోజులుగా గుట్టపై జపాలు, పారాయణలు, హోమాలతో ఉత్సాహపూరిత వాతావరణం. ఆదివారం దివ్య విమాన రాజగోపురానికి మహాకుంభాభిషేక సంప్రోక్షణ మహోత్సవం. సీఎం పర్యటనకు దేవాదాయ శాఖ మంత్రి, కమిషనర్, మంత్రుల గైర్హాజరుపై చర్చ. ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారానికి సీఎం నేడు నిజామాబాద్, కరీంనగర్, మంచిర్యాల జిల్లాల్లో రేవంత్ పర్యటన. ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి ఈ విధంగా యాదగిరి గుట్టకు వెళ్ళి ఇక్కడ జరిగిన విమాన గోపుర శోభకు ఈ విధంగా కుటుంబ సమేతంగా హాజరైనట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా మంత్రి, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ హాజరు, గైరు హాజరు, హాజరు కాకపోవడంపై ఇక్కడ మంత్రుల గైరు హాజరుపై చర్చ, కమిషనర్ మంత్రుల గైరు హాజరుపై చర్చ నడుస్తుందంటే.